ఈ దినాన మన అంశం వచ్చేసి thank you lord. దేవుడు మన యందు సంతోషిస్తున్నారా? చెప్పండి. ఈ దినాన మన అంశం ఏంటి? దేవుడు మన యందు సంతోషిస్తున్నారు. ఇది చాలా పెద్ద మాట, చాలా పెద్ద మాట. సంఘము ఏ స్థాయికి ఆత్మీయతలో ఎదగాలి అనంటే, ఒక విశ్వాసి ఏ స్థాయికి ఆత్మీయ జీవితంలో ఎదగాలి అంటే, ఆ విశ్వాసిని లేదా ఆ యొక్క వ్యక్తిని దేవుడు చూస్తున్నప్పుడు అతనిని బట్టి దేవుడు సంతోషించాలి. హల్లెలూయా. చూడండి, ఎదిగిన మీ పిల్లల్ని చూసినప్పుడు, వాళ్ళు ప్రయోజకులైనప్పుడు, వాళ్ళని చూసినప్పుడు తల్లికి తండ్రికి ఎంతో ఆనందం కలుగుద్ది, మురిసిపోతూ ఉంటారు. వారి పిల్లలు బాగా చదువుతున్నప్పుడు ఎంతో ఆనందిస్తారు, మురిసిపోతూ ఉంటారు. హల్లెలూయా. అలాగే కొంతమంది పిల్లల్ని చూస్తే వారి తల్లికి ఎంతో దుఃఖం కలుగుద్ది, వారి తండ్రికి ఎంతో వేదన కలుగుద్ది. కారణం ఏంటంటే వారు మాట వినరు, వారు ప్రయోజకులుగా ఉండరు. సో చూడండి, దేవుడు మన యందు ఆనందించేవాడుగా, సంతోషించేవాడుగా ఉంటున్నారా? అలాగు గనక దేవుడు ఉండగలిగితే మన జీవితంలో మనము జయించినట్లే. హల్లెలూయా. ఆ స్థాయిలో ఉన్నాము అని చెప్పడం కాదు, కానీ ఆ స్థాయికి మనం ఎదగాలి, లేవాలి అని ఈ దినాన ప్రభు మనతో మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, దేవుడు గనక మన యందు సంతోషిస్తే చాలా గొప్ప వాటిని మనం పొందుకుంటాం. దేవుడు గనక మన యందు సంతోషిస్తే ఈ లోకంలో అనేకమైన వాటి మీద మనం అధికారం కలిగి ఉంటాం. దేవునికి స్తోత్రం. దేవుడు కొన్ని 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 గిఫ్ట్స్, కొన్ని కృపావరములు లేదా కొన్ని ఆత్మ వరములు, ఇవి ఒక వ్యక్తికి దేవుడు ఇవ్వాలి అంటే లేదా ఇస్తున్నాడు అంటే, కొంతైనా దేవుడు వారి యందు ఆనందించేవాడుగా, కొంతైనా దేవుడు వారి యందు సంతోషించేవాడుగా ఉన్నప్పుడే దేవుడు కొన్ని బహుమానాలు, కృపావరములు దేవుడు ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, ఎవరికైనా మీరు కొంత సహాయం చేస్తున్నప్పుడు, కొన్ని ఇస్తున్నప్పుడు ఊరకనే ఇస్తారా? చెప్పండి, ఊరకనే ఇస్తారా? వారి యందు మనకు ఆనందం కలిగితే, వారి యందు మనకు సంతోషం కలిగితే అప్పుడు మనం ఏదైనా వారికి బహుమతి ఇస్తాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట చదువుదాము, ఒక మాట చదువుదాము. ఆ, మత్తయి సువార్త మూడో అధ్యాయం. దర్శిత్, హలో దర్శిత్, ఇదిగో ఇటు చూడు, ఇదిగో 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 ఇట్లా పాంప్లెట్ కొరకు ప్రార్థన చేయి. ఇదిగో వచ్చేసి త్వరగా ఆంటీకి ఇచ్చినప్పుడు పాంప్లెట్ త్వరగా, ఓకేనా? ఇక ఇక్కడ పెడుతున్నావు, ఎప్పుడైనా వచ్చి తీసుకెళ్ళు, ఆంటీకి ఇచ్చి. చదవండి మత్తయి సువార్త మూడో అధ్యాయం పదిహేడో వచనం చదవండి.
మరియు ఇదిగో ఆయనే నా ప్రియ కుమారుడు, ఈయన ఈయనే నా ప్రియ కుమారుడు,
ఆ ఆ ఆయనేనా? ఆ ఈయనే. నీకు స్పెట్స్ పడతాయి తల్లి. ఆ
ఈయన యందు నేను ఆనందించుచున్నానని
ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చింది.
ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను వచ్చెను.
హల్లెలూయా, హల్లెలూయా. ఏమన్నా తెలుసా అండి, యేసు ప్రభు బాప్తిస్మం తీసుకున్న సమయంలో జరిగిన సంఘటన ఇది. ఆ సంఘటనలో అక్కడ జరిగినటువంటి ఆ పరిస్థితిలో ఆకాశము నుంచి ఒక శబ్దం వినబడుతుందంట. ఏంటది? ఒక శబ్దం.
శబ్దం.
ఒక శబ్దము వినపడి అని అన్నాడు, ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను.
ఈయనే నా ఈయన యందు ఆనందించుచున్నాను
Praise the lord, హల్లెలూయా. ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను. ఏంటి యేసు ప్రభువు గురించి తండ్రి అయిన దేవుడు అంతగా చెబుతున్నాడు? దేవుడు ఆనందిస్తున్నాడంట. అక్కడ ఉన్నటువంటి వందల మంది సమాజము ఎదురుగా వాళ్ళ దగ్గర ఆ శబ్దం వినపడుతుంది, ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నాను.
ఆనందించుచున్నాను.
ఒక దినాన ప్రభు మనతో ఒక మాట అంటాడు, ఏంటో తెలుసా? బల నమ్మకమైన మంచి దాసుడా, బల నమ్మకమైన మంచి దాసురాలా. హల్లెలూయా. దేవుడు మన యందు సంతోషిస్తే ఆయన మనకు కొన్ని బహుమతులు ఇస్తాడండి. మన జీవితము దాని కొరకే మనం కట్టుకోవాలి. బైబిల్లో మాట ఉంటుంది, ఎవడునూ తన కోసమే బ్రతకకూడదు అంటాడు. తన సంతోషము కోసమే బ్రతకొద్దు, ఎదుటి వాని సంతోషము కూడా చూడాలంటాడు. హల్లెలూయా. అంటే ఇప్పుడు చూడండి, దేవుడు మన యందు ఆనందించున్నట్లుగా, దేవుడు మన యందు సంతోషించున్నట్లుగా మన జీవితం ఉండాలి. దుఃఖపడేటట్లు ఉండకూడదు. ఒకసారి ఒక మాట చదువుదాము. సమూయేలు ఒకసారి చూడండి, సమూయేలు అక్కడ మొదటి గ్రంథం, రెండో గ్రంథం అండి, thank యూలో మొదటి గ్రంథం అనుకుంటు చూడండి. దేవుడు సమూయేలుతోటి ఒక మాట అంటాడు, ఏమనంటే, నేను Thank you lord. పదహారు అధ్యాయంలో సమూయేలు మొదటి గ్రంథం పదహారు అధ్యాయం మొదటి నుంచి చదవండి.
అంతటా యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలు మీద రాజుగా ఉండకుండా
అంతటా యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలీల మీద రాజుగా ఉండకుండా నేను విసర్జించిన సౌలును గూర్చి.
విసర్జించిన సౌలును గూర్చి ఎంతకాలము దుఃఖింతువు
చూశారండి, నువ్వు ఎంతకాలము దుఃఖింతువు?
దుఃఖింతువు? నీ కొమ్మును తైలముతో నింపుము.
ఆ ఆ
బెత్లెహేమీయుడైన యెష్షయి యొద్దకు నిన్ను పంపుచున్నాను.
ఆ ఆ
అతని కుమారులలో ఒకని నేను రాజుగా నియమించుదును.
ఆ
సమూయేలు నేను ఇటు వెళ్ళుదును.
ఆ
నేను వెళ్ళిన సంగతి సౌలు వినిన ఎడల అతడు నన్ను చంపుననగా
ఆ ఇక్కడ చూడండి, ఆ రెండో మొదటి వచనంలో ఇశ్రాయేలు మీద రాజుగా ఉండకుండా నేను విసర్జించిన సౌలును గూర్చి
ఎంతకాలం
నీవెంతకాలం దుఃఖింతు?
నీవెంతకాలము దుఃఖింతువు.
దుఃఖింతువు?
చూశారండి, ఈ ఈ పర్సన్ ఎవరో తెలుసా? ఈ వ్యక్తి ఎవరో తెలుసా మీకు? సౌలు. ఏ దేవుడైతే నేను విసర్జించిన సౌలు అంటున్నాడో ఆ సౌలుని దేవుడే అందరిలో నుండి ఎన్నుకొని ఏర్పరచుకొని రాజుగా నియమించాడు ఇశ్రాయేల్ దేశంలో. హల్లెలూయా. రాజుగా నియమించాడు. రాజుగా నియమించిన కొంతకాలానికి, అనగా సుమారు ముప్పై సంవత్సరాలు అలా గతించిన తర్వాత, హల్లెలూయా, కొంతకాలానికి దేవుడు కూడా దుఃఖపడ్డాడు ఈ వ్యక్తుల గురించి. దేవుడు కూడా వేదన, ఎందుకు వేదన పడుతున్నాడంటే, దేవుడు ఒకటి చేయమంటే అది చేయకుండా ఇంకోటి చేస్తున్నాడు ఈ వ్యక్తి. ఇదిగో అమాలేకీయుల్ని హతమరుచు, ఆ పశువులన్నింటినీ హతమరుచు అని చెప్తే ఆయన హతమర్చకుండా, నాశనం చేయకుండా కొన్నింటిని కొవ్విన వాటిని ఉంచుకున్నాడు. Praise the Lord. దేవుడు దుఃఖపడ్డాడు ఆ విషయమే. బలి అర్పించడం యాజకులు వంతైతే, ఇదిగో నేను ఏడు దినములు ఆగి వస్తాను అని ఈ యొక్క సమయాన్ని చెప్తే ఆయన మాట వినకుండా లోబడకుండా ఇతడు ఏం చేశాడు తెలుసా? ఇతడు ఏదైతే చేయకూడదో దాన్ని చేశాడు, బలి అర్పించాడు. అది మాట విసర్జించటమే. అప్పుడు దేవుడు అంటాడు పదిహేడు అధ్యాయంలో, పదిహేనో అధ్యాయం అదే అక్కడే ఇరవై రెండో వచనం చదవండి.
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు
ఆ ఆ చూశారండి, దేవుడు ఎప్పుడు సంతోషిస్తాడంట బ్రదర్?
ఆజ్ఞను గైకొను గైకొను.
ఆజ్ఞను కైకొనినప్పుడు, మాటలు విన్నప్పుడు, మాటలు చేసినప్పుడు దేవుడు సంతోషిస్తాడంట. ఆయన సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను ఆ ఆ చూశారండి, నువ్వు కానుకలిస్తే దేవుడు సంతోషిస్తాడని నువ్వు అనుకుంటే పొరపాటు.
ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా ఆలోచించుము.
నీ జీవితం మార్చుకోకుండా, నువ్వు దేవుని మాట విని లోబడకుండా నువ్వేదో కానుకలిచ్చి బలులు అర్పిస్తే ఏమో జరుగుతాయంటే దేవుడు అట్లా సంతోషించడంట. మాట విని లోబడితేనే దేవుడు సంతోషిస్తాడు. హల్లెలూయా. ఎంతమందిని మనం దేవుణ్ణి సంతోష పెడుతున్నామండి? ఎన్నిసార్లు కొన్ని విషయాల్లో దేవుడు నీతో మాట్లాడినాడు, నువ్వు వినకుండా లోబడకుండా అది అలా పక్కన పెట్టేసి నేను ఇలాగే చేస్తాను అన్నట్లుగా నువ్వు ఆయనకు బలులు అర్పించి ఇంకేదో కార్యాలు చేస్తే దేవుడు సంతోషిస్తాడా? సంతోషించడు, దుఃఖపడతాడు, దుఃఖపడతాడు. కింద ఇంకేమంటున్నాడమ్మా?
బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
ఆ చూసారండి, చూసారా? మాట వినుట శ్రేష్టం బలులు అర్పించుట కంటే కూడా. ఏంటి దేవుని మాట? నీ జీవితంలో, మన జీవితంలో ఒక క్రమమైనటువంటి, ఎన్నోసార్లు చెప్పే ఒక ప్రార్థనా జీవితం, ఒక క్రమమైనటువంటి వాక్య ధ్యానం, ఒక క్రమమైనటువంటి విధంగా దేవుని సన్నిధికి ఆరాధనకు రావటం. హల్లెలూయా. ఎన్నో విషయాలు దేవుని మాట. ఇదిగో ఆ పొగాకు తినకయ్యా, అది వాక్యం చెప్తుంది. ఏమండి, ఆ సారా దాకయ్యా వాక్యం చెప్తుంది, లేకపోతే వాళ్ళ బూతులు తినకయ్యా వాక్యం చెప్తుంది. హల్లెలూయా. ఇలాగే ఇవి మాత్రమే కాదు, నువ్వు చేయవలసిన సమయంలో ప్రార్థన చేసుకోకుండా ఉండటం కూడా, నువ్వు చేయవలసిన సమయంలో వెళ్ళవలసిన సమయంలో మందిరానికి వెళ్ళకుండా ఉండటం కూడా దేవుని మాట ధిక్కరించినట్లే. ఇతడు ఏం చేశాడంటే ఆ యొక్క శపితమైన వాటన్నిటిని హతమర్చు సౌలు అని దేవుడు చెప్తే అతడు హతమర్చకుండా ఏం చేశాడు తెలుసా? అబ్బా, ఈ ఎద్దులు బాగా కొవ్వినై ఉన్నాయిరా, దున్నటానికి పనిచేస్తాయిరా, బలులు అర్పించడానికి పనిచేస్తాయిరా, ఈ మేకలు చాలా బలిసినవిగా ఉన్నాయిరా, వీటిని బలులు అర్పించడానికి పనిచేస్తాయని ఏం చేశాడు? ఆ కొవ్విన వాటన్నిటిని పక్కన పెట్టాడు, బక్క చిక్కిన వాటన్నిటిని వీటిని తిన్నా వేస్ట్ అనుకున్నాయి వాటిని చంపేశాడు. దేవుడు చూస్తాడా చూడ్డా? ఇప్పుడు ఇశ్రాయేలీలు దేవునికి బలి అర్పించేవాడండి. దేవునికి బలి అర్పిస్తూ ఓన్లీ రక్తం అక్కడ పోయింది, మాంసం ఏం చేసేవారు? ఏం చేసేవారు? వీళ్ళే వండుకొని తినేవారు, అవునా కాదా? ఈ కొవ్విన వాటిని తీసుకొని వెళ్ళి దేవుని ఆజ్ఞను ధిక్కరించాడు. అయితే సౌలును దేవుడు విసర్జించాడండి. నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, నువ్వు ఎంత భక్తి పరుడు అయినా, ఎంత భక్తి పరురాలు అయినా దేవుని మాట కనుక నువ్వు వినకుండా అలాగే వెళ్తే, ప్రతి ఒక్క వ్యక్తి తప్పు చేసినప్పుడు, దేవునికి వ్యతిరేకంగా ప్రయాణం చేసినప్పుడు దేవుడు హెచ్చరిస్తాడు, గద్దిస్తాడు. ఆ మాట కనుక నువ్వు వినకుండా ఉంటే దేవుడు శిక్షించే ప్రమాదం ఉంది.
అందుకని మనం ఏం చేయాలి తెలుసా? దేవుని మాట విని లోబడాలి. అప్పుడు దేవుడు మన నుంచి సంతోషిస్తాడు. హల్లెలూయా. అని యేసు ప్రభు గురించి అన్నాడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తాను. ఏం చేశాడు? హెబ్రీయులకు రాసిన పత్రిక త్వర త్వరగా మనం ముగించుకుందాం. ఐదో అధ్యాయం ఏడో వచనం చదవండి.
శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదన రోదనముతోను కన్నీళ్లతోను తాను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
ఆ ఆ ఆ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన
ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన.
విధేయత నేర్చుకొనెను.
చూశాడండి, తాను కుమారుడై ఉండి కూడా తాను పొందిన శ్రమల వలన ఏం నేర్చుకున్నాడు? దేవుడు ఏం చేసి చెప్ప చెప్పాడు తెలుసా? నా కుమారుడా, ఇదిగో నేను భూమి మీదకి పంపిస్తున్నా, నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? సమస్త మానవాళి పాపంలో ఉన్నారు, సమస్త మానవాళి వ్యభిచారంలో ఉన్నారు, సమస్త మానవాళి ఒకరినొకరు చంపుకుంటున్నారు. కాబట్టి నువ్వు వెళ్ళి వారి కొరకు నువ్వేం చేయాలి తెలుసా? నీ ప్రాణమును పెట్టాలన్నాడు. ఏం పెట్టాలి? అనేక శ్రమలు పొంది నువ్వు ప్రాణం పెట్టాలంటే యేసు ప్రభు సంతోషంగా దేవాతి దేవుడై ఉండి మానవుడిగా ఈ లోకానికి రావటానికి ఇష్టపడ్డాడు. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అధికారులు ఉన్నారు. ఒక ఎమ్మెల్యే గారిని, ఇదిగోయ్యా ఒక రెండు నెలలు నువ్వు ఎమ్మెల్యే కాదు కానీ ఇదిగో నువ్వు వాచ్మెన్గా పనిచేయంటే చేస్తాడండి? రెండు నెలలు ఎవరైనా వస్తారా? ఒక హై పొజిషన్ నుంచి లో పొజిషన్కి ఎవరైనా వస్తారా? రావడానికి ఇష్టపడతారా చెప్పండి? ఇష్టపడరు. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? పరలోకములో ఆ మహిమలో అనుదినము అనుక్షణం దేవదూతల చేత ఆరాధింపబడే యేసు ప్రభువు కేవలము నిన్ను నన్ను మనల్ని రక్షించడానికి మహిమను విడిచి మట్టి లోకానికి వచ్చాడండి. ఎక్కడికి వచ్చాడు ఆయన? మట్టి లోకానికి మహిమను విడిచి వచ్చాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఒక మానవుడిగా, ఒక నిజమైన మానవుడిగా, ఒక పర్ఫెక్ట్ మానవుడిగా ఎలా జీవించాలో శరీరమందు నివసించి అలాగు జీవించి మనకు మాదిరించాడండి. హల్లెలూయా. కారణం ఏంటో తెలుసా? తండ్రి మాటకు లోబడ్డాడు. తండ్రి మాటకు లోబడ్డాడు. అందుకే ఆయన అంగీకరించబడ్డాడు. దేవునికి స్తోత్రం. ఇంకేం చేశాడు తెలుసా అండి? ఇంకా యోహాను సువార్త పదకొండో అధ్యాయము నలభై వచనం చూడండి.
అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను.
ఆ ఆ ఆ నలభై ఒకటో వచనం.
అంతటా వారు ఆ రాయి తీసివేసిరి.
ఆ ఉమ్ ఉమ్
యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును గాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలుచున్న ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పితివనెను.
ఆ ఆ ఆ చూశారండి, అంటే ఎంత అధికారముతో ప్రార్థన చేస్తున్నాడు యేసు ప్రభు శరీరధారిగా ఉన్న దినాల్లో. ఎందుకు అంత అధికారము ఒక వ్యక్తికి కలుగుతుంది దేవుని నుండి అంటే, దేవుడు ఆ వ్యక్తి ఎడల ఆనందిస్తే, సంతోషిస్తే దేవుడు సర్వాధికారం ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఒక వ్యక్తికి అధికారం ఇవ్వడాన్ని బట్టి ఎన్నో గొప్ప కార్యాలు జరుగుతాయి, ఎన్నో గొప్ప కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరుగుతాయి. చూడండి, యేసు ప్రభు అన్నాడు, ఇదిగో మీరు విశ్వాసం ఉంచితే చాలు, అన్ని మీకు లోబడతాయి అన్నాడు, అన్నిటిని మీరు పొందుకుంటారన్నారు. వీటిని నేను పొందుకున్నానని నమ్మండి అన్నారు, అధికారంతో ఆజ్ఞాపించండి అన్నారు. నీ ఎడల దేవుడు సంతోషిస్తే, ఆనందిస్తే, అనగా నీ జీవితము అలాగున కనుక నీవు ప్రభువుని సంతోషపెట్టే నిమిత్తమై ఉంచుకుంటే నీవు దేవుడు తన అధికారాన్ని ఇస్తాడు. హల్లెలూయా. రెండవదిగా దేవుడు నీ యందు సంతోషిస్తే, ఆనందిస్తే నిన్ను పరలోక రాజ్యములో వారసులుగా చేస్తాడు. దేవుని స్తోత్రం. మహా అంటే ఎంతకాలం బ్రతుకుతారంటే అధిక బలం ఉంటే ఈ లోకంలో ఎనభై సంవత్సరాలు, పోనీ ఇంకొక ఐదు సంవత్సరాలు వేసుకో, లేదా పది సంవత్సరాలు తొంభై, ఆ తర్వాత నీ భూమిని విడిచిపెట్టాలా వద్దా? అయితే ఆ తర్వాత ఒకటి కింద నరకం ఉంది, రెండు అంటే పైన పరలోకం ఉంది. నువ్వు దేవునిని సంతోషపెట్టే వ్యక్తిగా ఉంటే, అనగా యేసు ప్రభువుకి ఇష్టముగా గనక నీ జీవితాన్ని నువ్వు నువ్వు మలుచుకున్నట్లయితే నీవు పరలోక రాజ్యంలో అధికారాన్ని పొందుతావు ప్రవేశించుటకు. హల్లెలూయా. ఒకసారి సంఖ్యాకాండం ఏమండి, సంఖ్యాకాండం పద్నాలుగు అధ్యాయం ఏడో వచనం చదవండి. దేవుని చిత్తమైతే మరుసటి వారం మనం ధ్యానించాలి.
ఇశ్రాయేలీయుల
పద్నాలుగో అధ్యాయము ఏడో వచనం.
సర్వ సమాజముతో
ఇశ్రాయేలీల సర్వ సమాజముతో మేము సంచరించి చూచిన,
మేము సంచరించి చూచిన దేశము మిక్కిలి మంచి దేశము.
చూశారండి, ఏ దేశం అంటది?
మంచి దేశం,
ఆహా, ఏ దేశం అంటది?
సర్వ
మిక్కిలి మంచి
మంచి దేశం.
మంచి దేశం
దేశం. మంచి దేశం మాత్రమే కాదు, మిక్కిలి మంచి దేశం అంటే ప్రపంచంలోనే the best country అది.
మిక్కిలి.
మిక్కిలి మంచి దేశం అయ్యా. మనం ఐగుప్తులో ఉన్నాం కానీ అంత ఏమీ లేదు. నాలుగు వందల సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఉన్నా కానీ అంత మంచిగా ఏమి లేదు, అంత బానిసత్వమే. చేస్తే కానీ పని చేస్తే కానీ తినేవాళ్ళం. కానీ ఇది అట్లా కాదు. ఇక్కడ అసలు కొండలు లోయలు ఎంత ఫలములు ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, అసలు మనం ఉచితంగా వీటిని తినొచ్చయ్యా అన్నట్టుగా చెప్తున్నారు. హల్లెలూయా. నిజంగానండి, వాళ్ళంట ఒక ద్రాక్ష గెలని, ఏంటి చెప్పండి, ఒక ద్రాక్ష గెలని ఇద్దరు కావిడేసి మోసే వాళ్ళంట. చూడండి ఆ మాట ఎక్కడుందండి? పదమూడో అధ్యాయంలో ఉందా? ఆ పదమూడో అధ్యాయంలో ఆ ఇరవై మూడో వచ్చిన పదమూడు ఇరవై మూడు చదవండి.
వారు
ఆ
ఎష్కోలు లోయలో.
ఎష్కోలు లోయలోనికి వచ్చి అక్కడ ఒక గెలగెల ద్రాక్ష చెట్టు యొక్క కొమ్మను కోసి
ఆ ఎష్కేలు చూశారండి, ఎష్కోలు లోయలోనికి వచ్చి అక్కడ ఒక గెలగల ద్రాక్ష చెట్టు యొక్క కొమ్మను కోసి దండెతో ఇద్దరు చూశారండి, ఒక ద్రాక్ష గల ఒక కొమ్మే, ఏమండి మొత్తం కాదు, ఒక ద్రాక్ష గల ఒక కొమ్మ ఒక గెలను కోసి, దండంటే ఏంటి?
ద్రాక్ష దండెతో ఇద్దరు మోసిరి మోసిరి.
కావిడి. మన భాషలో ఏంటి? కావిడి. ఇద్దరు మోసారంట మధ్యలో పెట్టి ఒక కర్రకి. అంత సమృద్ధి గల మిక్కిలి మంచి దేశమయ్యా అంటూ ఏమంటున్నాడంటే ఎనిమిదవ వచనంలో,
యెహోవా మన యందు ఆనందించిన ఎడల
యెహోవా మన యందు ఆనందించిన ఎడల
ఆ దేశములో మనలను చేర్చి దానిని మనకిచ్చును.
ఆ దానిని మనకిచ్చును,
అది పాలు తేనెలు ప్రవహించు దేశము
అది పాలు తేనెలు ప్రవహించు.
దేశము.
మీకు విషయం తెలుసా దేవుని బిడ్డలారా? జాగ్రత్తగా వినండి, ముగిస్తాను. యేసు ప్రభు గనక మన యందు ఆనందిస్తే మిక్కిలి మంచి దేశంలోనికి ప్రవేశింపచేస్తారంటే మనం ఇక్కడే ఉంటాం, మనం ఇదే ఊర్లో ఉంటాం, ఇదే ప్రాంతంలో ఉంటాం, కానీ ఆశీర్వాదపు స్థితిని ఆయన మారుస్తాడు ఆయనతో మనం ఉంటే. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజంగా అంటే మేము ప్రభువుని ఎరగక మునుపు మా నాన్న చాలా పొలాలు కలిగి ఉన్నాడు, కానీ అన్ని పోగొట్టుకున్నాడు. రోగాలు భయంకరంగా, ఇంట్లో దరిద్రం, శాపం. మా ఇంట్లో రెండు గదుల్లో సపరేట్గా మేము ఆరాధించే వాటి రెండు గదులు, మేము ఒక నాలుగు గదుల్లో ఉండేవాళ్ళం. పక్కన మా పెదనాన్న పెద్దమ్మ వాళ్ళు ఒక ఎనిమిది గదులు, ఒకటే ఇల్లు పెద్దది. కానీ ఎంత దరిద్రాన్ని మేము అనుభవించామంటే రోగాలు, ఏమండి, శాపం, నెమ్మది ఉండేది కాదు, సంతోషం ఉండేది కాదు. కానీ అప్పుడు మాకు చిన్నప్పుడు నేను ప్రభువుని నమ్ముకోముందు ఏడెనిమిది ఎకరాల పొలం, అప్పటికే పది పదిహేను ఎకరాలు అమ్మాడంట. పొలం ఉండేది, గుమ్మి నిండా ఒడ్లు ఉండేటివి, ఇంట్లో పది బస్తాలు కందులు, పెసలు, ఇవి ఇవి ఉండేది, ఏది ఆ ఉలవలు, ఎడ్లకి నలభై శాంతిలు ఆవులు ఉండేది, చాలా ఉండేదండి. ఒకటి కాదు రెండు గుమ్ములు ఉండే, అటు ముందు ఒకటి వెనకొకటి, నాలుగైదు అరకలు ఉండేవి, చాలా అంటే.
కానీ దేవుడు లేని కారణం చేత అన్ని పోగొట్టుకున్నాను, అన్ని పోగొట్టుకున్నాను. హాస్పిటల్ ఎన్నో వేల రూపాయలు పెట్టాడు మా నాన్నగారు. మేము సంవత్సరానికి ఒకసారి ట్రాక్టర్లోనే వెళ్ళిపోయేవాళ్ళం. ట్రాక్టర్లో వెళ్ళిపోయి ఏమండి, మేము మాకు ఇష్టమైనటువంటి దేవతకి మేము బలి అర్పించేవాళ్ళం. ఒక మేక, మా నాన్న పెద్ద మేకను కోసేవాడు. అలా చేస్తున్న సమయంలో ఒక తెలియని వేదన, రోగం, తెలియని ఒక దరిద్రత, ఓ నెమ్మది ఉండేది కాదు, సంతోషం ఉండేది కాదు. మేము ఏడు మంది మేము ఏదో ఒక రకంగా అయిపోయేది. నేను సరదాగా మా ఊర్లో చర్చి పెట్టారు ఒక పాడుబడ్డ పెంకుటింట్లో, చూద్దామని వెళ్ళి. అప్పుడు నేను మూడో తరగతిలో నాలుగో తరగతిలో ఉన్నాను. చూద్దామని వెళ్ళా. ఇది జరిగి రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో రెండు వేలలో అనుకుంటా. ఆ రోజు వెళ్ళానండి, గురువారం, నాకు బాగా గుర్తు. చిన్నప్పుడు నాకు పదకొండు సంవత్సరాలు ఉంటాయి, పది పదకొండు సంవత్సరాలు ఉంటాయి. ఆయన అక్కడ జరుగుతుందని తెలుసు, కానీ ఆ రోజు డ్రమ్ము కొట్టి ఆ సందర్భంలో ఏదో పిల్లలం కదా చూద్దామని వెళ్ళా. కానీ ఆ రోజు ఒక వాక్యం నా హృదయాన్ని తాకింది. హల్లెలూయా. ఒక వాక్యం, ఆదికాండం మూడో అధ్యాయంలో ఒక వాక్యం, నేలమంటితో నరుణ్ణి నిర్మించి దేవుడైన యెహోవా నేలమంటితో నరుణ్ణి నిర్మించి వాడి నాసిక రంధ్రంలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మాయనని ఆ మాట నాలో. అప్పటి వరకు నేను సూర్యుడిని చంద్రుడిని ఆరాధించేవాడిని చాలా ఎక్కువగా. చంద్రుడు వచ్చాడని ఒక తెలియని భక్తి చిన్నప్పుడే. కానీ ఆ వాక్యం ఎప్పుడైతే నాలోకి వచ్చిందో ఒక శక్తి నా హృదయంలోనికి వెళ్ళింది. హల్లెలూయా. అప్పటి నుంచి రహస్యంగా అమ్మ నాన్నకు తెలిస్తే తిడతారు, అన్నయ్య చాలా వ్యతిరేకత, మా బావగారు అసలు ఒప్పుకునే వాళ్ళు కాదు, చాలా స్ట్రిక్ట్. చిన్నగా రెండు మూడు సంవత్సరాలు తెలియకుండా అలా చర్చికి వెళ్ళటం, అలా స్కూల్కి వెళ్ళటం, అలా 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 ఒకరోజు తెలిసింది, చాలా వ్యతిరేకత వచ్చింది ఇంట్లో, కట్టదిట్టం చేశారు. అయినా ఆగలేదు. లోపల చిన్న బైబిల్ పెట్టుకొని సైకిల్ తొక్కుకొని వెళ్ళిపోయేవాడిని ప్రార్థనకి, లోపల పెట్టుకొని. అలా చిన్నగా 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 మా పేరెంట్స్ మా ఇంట్లో కొన్ని మార్పులు జరగటం వాళ్ళు గమనించారు. హల్లెలూయా. దేవుడు, నేను ఒక్కొక్క దాని కొరకు ప్రార్థన చేస్తూ ఉండేవాడిని చిన్నప్పుడు, తెలిసి తెలియని ప్రార్థన. ఆ ప్రార్థన బట్టి ఇంట్లో కొన్ని మార్పులు జరగటం, కొన్ని రోగాలు పోవటం, అలా అలా మా పరిస్థితిని దేవుడు అద్భుతంగా మార్చాడు. హల్లెలూయా. మిక్కిలి మంచి దేశంలోనికి మా కుటుంబాన్ని దేవుడు ప్రవేశపెట్టాడు. హల్లెలూయా. అది పాలు తేనెలు ప్రవహించు దేశం. అంత ఆస్తి కలిగి ఉన్నప్పుడు కూడా లేని సంతోషం, ఆనందం యేసు ప్రభు సన్నిధిలోనికి వచ్చిన తర్వాత మా జీవితంలో మేము అనుభవించామండి, ఇప్పటికీ అనుభవిస్తున్నా. హల్లెలూయా. నేను నేను అనుభవించడం కాదు, కొన్ని వందల మందికి, వేల మందికి దేవుడు ఆశీర్వాదకరంగా ఆయా రాష్ట్రాల్లో దేవుడు ఉంచుతున్నాడు. హల్లెలూయా. దేవుని దగ్గరకు వస్తే ఆయన మిక్కిలి మంచి దేశంలో మనల్ని ప్రవేశింపజేస్తాడు.
అది పాలు తేనెలు ప్రవహించు దేశం. ఈ భూమి మీద నువ్వు దాన్ని అనుభవిస్తావు. ఈ లోకాన్ని విడిచిన తర్వాత పరలోకపు కనానులో కూడా దేవుడు నిన్ను ప్రవేశింపచేస్తాడు. ఎప్పుడు తెలుసా? ఆయన నీ యందు ఆనందించినప్పుడు. హల్లెలూయా. దేవుడు మన యందు ఆనందిస్తే మిక్కిలి మంచి దేశంలో మనల్ని ప్రవేశింపచేస్తాడు. నీ స్థితిని మారుస్తాడు, నీ గతిని మారుస్తాడు. ఇక్కడ ఉన్నారు సాక్ష్యం చెప్పమంటే ఇంకా చాలా మంది చెప్తారండి. ఒకప్పుడు దేవుణ్ణి నమ్ముకోకముందు వాళ్ళ పరిస్థితి ఏంటి, నమ్ముకున్న తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి. హల్లెలూయా, హల్లెలూయా. కొండమ్మ చచ్చిపోయేది, రెండు రోజుల్లో చచ్చిపోయేది. వెళ్ళి ప్రేయర్ చేసి ఎంత ఉబ్బింది కడుపు. చిన్న ప్రార్థన, ఆమె ఉదయం లేచి నిలబడ్డదండి. ఇంటి దగ్గర టెంట్ కూడా వేసారు, సరిపోయిందని. కానీ దేవుడు అద్భుతం చేసి ఎంతమంది ఎన్ని అద్భుతాలు. హల్లెలూయా. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. దేవుని సంగమా, దేవుని నీ యందు ఆనందించే విధంగా నీ జీవితం ఉంటే, మన యందు ఆనందించే విధంగా మన జీవితం దేవునికి సమర్పిస్తే ఆయన గొప్ప